చాలా రుచికరమైన స్పెషల్ నాటుకోడి కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది పల్లెటూరు స్టైల్లో గుమగుమలాడే రుచితో తయారవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, కూర ఎలా చేయాలో మీకు చూపిస్తాను, చూసేయండి. ఎంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి, ఓకేనా? కేజీన్నర నాటుకోడి తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని మూడు టేబుల్ స్పూన్లు కారము, వన్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను మసాలా కోసం ప్రిపేర్ చేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రెండించుల చెక్క, నాలుగు యాలకులు, ఒక స్టార్ అనాస, అలాగే జావత్రి కొంచెం తీసుకొని ఇది మంచి ఫ్లేవర్ బయటకు వచ్చేలాగా మనం వేయించుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని ఇది కూడా లైట్గా ఫ్రై చేసి మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తీసుకొని దీన్ని చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి నేను మిక్సీలో వేయట్లేదండి, రోట్లో వేసుకొని దంచుకుంటేనే మనకి మసాలా కానీ ఏదైనా సరే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇలా రోట్లో దంచి పౌడర్ చేసుకుంటున్నాను. ఇది మనం మెత్తని పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఇందులోనే ఒక కొంచెం ఎండు కొబ్బరి, ఇది కూడా బాగా దంచుకోవాలన్నమాట మసాలా పాటు. ఇది కూడా పక్కకు తీసేసుకుందాము ఒక ప్లేట్లోకి తీసుకొని. ఇందులోనే నేను అల్లం కూడా అల్లం వెల్లుల్లి దంచుకుంటున్నాను అల్లం పేస్ట్ కోసం. అలాగే ఒక రెండించుల అల్లము, అలాగే ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్ బాగా దంచుకోవాలన్నమాట. రోట్లో దంచుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి ఏ మసాలాకైనా కూరకైనా. అందులో నాటుకోడి అంటేనే ఇంకా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఇట్లా రోట్లోనే టైం పట్టినా పర్లేదు రోట్లో దంచుకుంటే బాగుంటుంది అనమాట. ఇక్కడ నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి కూడా కచ్చాపచ్చా దంచుకోవాలి, మరీ మెత్తని పేస్ట్ అక్కర్లేదు, కచ్చాపచ్చా దంచుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ కూడా మంచి రుచిగా తయారవుతుంది అనమాట కూర చేయటంలో ఇలా దంచుకోవటం వల్ల. అలాగే ఇది కూడా ఇది ఈ విధంగా అయితే మనకి సరిపోతుంది. చూసారు కదా, ఇట్లా ఈ విధంగా చాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. కడాయి పెట్టుకొని కూరకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆల్రెడీ చికెన్కి స్కిన్ అది ఉంటుంది కదా, సో ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు మనకి. ఈ ఆయిల్లో కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకున్నాను. ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది. ఆ తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్దను కూడా ఉల్లిపాయ సారీ ఉల్లిపాయ ముద్దను కూడా వేసుకుందాము. వేసుకొని ఇది కూడా మంచి కలర్ వచ్చే వరకు పచ్చివాసన పోయే వరకు వేయించుకొని కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకొని వేయించుకుందాము. ఉల్లిపాయ త్వరగా మగ్గిపోతుందనమాట. ఇందులోనే మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఇది మనకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ ఫ్రెష్గానే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న నాటుకోడిని వేసుకుందాము. ఇది కూడా వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి.
బాగా కలిపేసి మనం దీన్ని ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసి మనం ఉడికించుకోవటం వల్ల ముక్క మనకి ముక్కలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. చూసారు కదా, నేను ఏ వాటర్ పోయలేదుగా, అలా వాటర్ బయటకు వస్తుంది ముక్కలోంచి. ఆ ముక్క అలాగే ఉడికిద్ది. కుక్కర్లో వండడం కంటే ఇలా వండితేనే చాలా టేస్ట్ వస్తుందండి కూర అనేది. కుక్కర్ ఏంటంటే త్వరగా ఫాస్ట్గా అయిపోవాలని చెప్పేసి చేస్తూ ఉంటారు. మనకి కొంచెం లేట్ అయినా పర్లేదు, ఇలా స్టా మామూలు గిన్నెలోనే వండుకుంటే బెటరు. ఇంకొక ఐదారు నిమిషాలు ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి, ఆ నీరంతా పోయే వరకు. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ అంతా పైకి తేలింది. నేను ఇందులో టమాటా వేయలేదు, టమాటా వేస్తే వేరే టేస్ట్ వస్తుంది. ఇలా ఉల్లిపాయ ఒకసారి వేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇందులోనే మనం దంచి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసేసాము. బాగా కలుపుకోవాలి, ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. నాటుకోడి అంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట, కొంచెం టైం పట్టింది ఉడకడానికి, గట్టిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాము. పెట్టేసి ఇందులో నేను ఆల్రెడీ ఒక స్టవ్ ఒక పక్కన వేడి నీళ్ళు మరగబెట్టుకున్నాను. గ్లాస్ వేడి నీళ్ళు బాగా మరిగిన తర్వాత మనం కూరలో పోసుకోవాలి. ముక్క కూడా మనకి సాఫ్ట్ అయిపోద్ది వేడి నీళ్ళు పోయటం వల్ల. ఇలా పోసేసి మనము దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉడికించుకోవాలండి. కుక్కర్లో కాకుండా ఇలా వండుకోవటం వల్ల మనకి చాలా టేస్ట్ వస్తుంది, అలాగే ముక్క కూడా బాగా ఉడికిద్ది అనమాట. చూసారు కదా, చాలా మనకి వాటర్ అంతా ఇంకిపోయింది, ఆయిల్ కూడా పైకి తేలింది. ఈ విధంగా చేయటం వల్ల నాటుకోడి సూపర్ ఉంటుంది అనమాట. ఓల్డ్ ట్రెడిషనల్ స్టైల్లో చేశాను ఇది, పాతకాలం పద్ధతిలో అమ్మమ్మ జా మా అమ్మమ్మ చేసేది ఈ విధంగా. సో అలా అని చెప్పి నేను చేశాను. కూర మాత్రం చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనము ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవటమే, అంతే అండి. గుమగుమలాడే నాటుకోడి కూర రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.